నువ్వంటే నాకు ఇష్టం అందుకే కదా నేను గుడికి వస్తాను. నేనంటే నీకు ఇష్టమని వీళ్ళు ఎవరికైనా చెప్పానా? వీళ్ళందరూ అమ్మలక్కలు అందరూ ఏం చేస్తారు తెలుసా? రోజు గుడికి వెళ్తుంది పాపం, రోజు పూజలు చేస్తుంది పాపం, ఎన్ని పూజలు చేసిందో పాపం, ఏమయ్యింది అన్నారు. నేను రియాక్ట్ అవ్వలేదు కానీ మా ఆయన గట్టిగా రియాక్ట్ అయ్యాడు. రియాక్ట్ అయ్యి ఇంకా నీకు అన్ని గట్టు, పూజలు ఏం చేయొద్దు అంటున్నాడు. సరే నీకు గోదావరి స్నానాలు కట్టు, దీపాలు కట్టు, చన్నీళ్ళ స్నానాలు కట్టు, వేడి నీళ్ళే చేస్తాను, తలనొప్పి వస్తుంది మరి. ఉపవాసాలు కట్టు, ఏకాదశి లేదు, ద్వాదశి లేదు, పౌర్ణమి లేదు. ఇంకా పోతే నీకు దానికి వస్తానో రానో చెప్పలేను జ్వాలా తోరణానికి. ఇంకైనా కొద్దిగా నా ఎందు దయించి కొద్దిగా ఓపిక ఇచ్చావంటే ఏదో టైంలో వచ్చి దర్శనం చేసుకుంటా. నీరసం పొద్దున్న పగలు పడుకోకూడదు, అలాంటి నియమాలు ఏం పెట్టకే. ఖచ్చితంగా నిద్ర వస్తే నీరసం వస్తే పడుకుంటాను. సాయంత్రం ప్రదోషంలో కొంచెం ఓపిక ఇచ్చావంటే లేచి పూజ చేస్తా, అంతవరకు ఇవ్వు నాకు. అవునే పద్దెనిమిది వందలు అంట, నువ్వులు నువ్వు అడ్జస్ట్ అయిపో మరి. నిజంగా అవునే పద్దెనిమిది వందలు ఉందా? ఈ కిరణం ఇస్కాన్కి వెళ్ళమంటున్నాను నాకు చెప్తున్నాడు, అసలు తెలియదు. కానీ ప్రస్తుతానికైతే నువ్వు నూనె అవైలబుల్గా ఉంది. మా ఆయన కొంచెం నన్ను తిట్టకుండా చూసుకో. మళ్ళీ ప్రగల్భాలు పోయి కార్తీక మాసంలో రెండు కేజీలు పెరుగుతానని గట్టిగా శపథం చేశా. గట్టిగా తినేస్తాను మరి, ఉపవాసాలు అయ్యి మన వల్ల కాదు. ఏకభుక్తాలు లేవు, నక్తాలు లేవు, ఉపవాసాలు లేవు, ఓకేనా? అడ్జస్ట్ అయిపో. నువ్వంటే నాకు ఇష్టం అందుకే కదా నేను గుడికి వస్తాను. నేనంటే నీకు ఇష్టమని వీళ్ళు ఎవరికైనా చెప్పానా? వీళ్ళందరూ అమ్మలక్కలు.